1967 India's forgotten victory over China. 1967 time period లో సిక్కిం దగ్గర ఇటువైపు బార్డర్ చైనా బార్డర్ ఉంది, ఇటువైపు పైన చూలా ఉంది, ఇటువైపు కింద నాథూలా ఉంది. ఈ ప్లేసెస్ మిడిల్లో ఈ చైనా నుంచి ఈ నాథూలా ప్లేస్ వరకు ఈ మిడ్ మూమెంట్ లో ఒక ఇండియన్ విక్టరీ మూమెంట్ జరిగింది. ఆ మూమెంట్ గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇది అర్థం అవ్వాలంటే దీనికంటే ముందు జరిగిన 1962 ఇండియా పాకిస్తాన్ వార్ గురించి తెలుసుకోవాలి. ఆ వార్ మూమెంట్ లో మనం ఓడిపోయాం. అప్పుడు మన ఆర్మీస్ కానీ మన సోల్జర్స్ కానీ రెడీ లేరు. ఆ టైం పీరియడ్ ఆఫ్ ఇయర్ లో ఓడిపోయాం. కానీ ఇప్పుడు మన ఆర్మీ డబల్ అయ్యింది. ఈ 1967లో సగత్ సింగ్ అనే ఒక గొప్ప సోల్జర్ 1965 ఇండియా పాకిస్తాన్ వార్ జరిగినప్పుడు మన ఆర్మీని తీసుకొని ఒక ప్లేస్ లో హోల్డ్ చేసుకొని ఉన్నారు. కానీ ఆ మూమెంట్ లో మనం రెడీ లేము. సో దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. కానీ ఈ మూమెంట్ లో ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ 1967 మూమెంట్ లో సెప్టెంబర్ 11th రోజున మన ఇండియన్ జవాన్లు రెడీగా ఉన్నారు. నాథులా ప్లేస్ నుంచి సేబులా అనే ప్లేస్ వరకు మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఫెన్సింగ్ స్టార్ట్ చేశారు. ఫెన్సింగ్ స్టార్ట్ చేసి బార్డర్ వైపు పైకి వెళ్తుంటే 14,000 ఫీట్స్ ఉంది. సరే అని చెప్పి ఆ 14,000 ఫీట్స్ ని ఎదుర్కొంటూ పైకి వెళ్తుంటే మన ఆర్మీలో ఒకరు సైడ్కి తిరిగి చూస్తే పక్కలో 30 మీటర్స్ లో చైనా ఆర్మీ వాళ్ళు వచ్చేసారు. అప్పుడు ఆల్మోస్ట్ అందరు షాక్ లో ఉన్నారు, వాళ్ళు వచ్చేసారని. ఈ మూమెంట్ లోనే చైనా ఆర్మీ వాళ్ళు గాలిలో ఫైరింగ్ చేసి వార్నింగ్ ఇస్తున్నారు. ఈ మూమెంట్ లో రాయ్ సింగ్ అనే ఒక మన ఇండియన్ ఆర్మీ యొక్క సోల్జర్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికని కొంచెం ముందడుగేస్తే వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేశారు. ఆ ఫైరింగ్ స్టార్ట్ చేసినందుకు రాయ్ సింగ్ గారు వెనక్కి పడిపోయారు. ఇలా వెనక్కి పడిపోయిన తర్వాత మన సోల్జర్స్ ఒక 80 మెంబర్స్ సోల్జర్స్ అందరూ దొరికిపోయారు. ఆ 80 మెంబర్స్ అందరూ షూటింగ్ వల్ల చనిపోయారు. రాయ్ సింగ్ గారు కూడా చనిపోయారు. వాళ్ళతో పాటు దగ్గర అనే కెప్టెన్ గారు కూడా చనిపోయారు. లాస్ట్ మూమెంట్ వరకు పోరాడి చాలా మంది చనిపోయారు. కానీ ఇది 1961 ఇండియా పాకిస్తాన్ వార్ జరిగినప్పుడు లాగా కాదు. ఈసారి అందరూ రెడీగా ఉన్నారు. ఇంకొంతమంది ఆర్మీ వచ్చి ఫైరింగ్ స్టార్ట్ చేసి వాళ్ళందరినీ చంపేశారు. ఆల్మోస్ట్ ఒక 300 మెన్స్ వరకు చైనా ఆర్మీని చంపేశారు. ఈ విధంగా ఒకరు ఒకరు చైనా ఆర్మీ స్మాష్ అవ్వడం స్టార్ట్ అయ్యారు. ఇది ఒక 3 డేస్ జరిగింది. దీని తర్వాత అక్టోబర్ 1 కి మళ్ళీ చైనా వాళ్ళు వచ్చారు. వచ్చి మళ్ళీ అటాక్ కోసం వస్తే ఈ మూమెంట్ లో అందరూ మన ఇండియన్ ఆర్మీ అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి విక్టరీని సాధించారు. మన వాళ్ళలో 88 మెంబర్స్ పడిపోయినా చివరికి గెలుపు మనకే వచ్చింది.